ఎన్నికల వాతావరణం మొదలైంది. జిల్లాలో సంబంధించి దాదాపు కూడా వైసీపీ అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలో దూసుకోబోతున్నారు. ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి కూడా విజయభవ యాత్రతో పాటు నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామాల విజయభవ యాత్ర చేస్తూ ప్రజలను ప్రత్యక్షంగా కలుస్తున్నారు. అయితే ఈ విజయభవ యాత్ర ఎలా జరుగుతుంది, ఏంటి అనేది అసలు మనం ఎమ్మెల్యే గారు తెలుస్తున్నాం. చెప్పండి సార్, మీరు చేపట్టిన విజయభవ యాత్ర అసలు నియోజకవర్గంలో ఎలా జరుగుతుంది, ప్రజల నుంచి ఏ విధంగా రెస్పాండ్ వస్తుంది మీకు?
నమస్కారం. అంటే ముఖ్యంగా విజయభవ యాత్ర వచ్చి ప్రజల దీవెనల కోసం పోతున్నామండి. గత 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వం ద్వారా ప్రతి గ్రామానికి ఏమేమి జరిగింది, మన వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, లేకపోతే అభివృద్ధి కానీ, అంటే ఒక స్కూల్ డెవలప్మెంట్ కానీ, రైతు భరోసా బిల్డింగ్, లేకపోతే సచివాలయం కానీ, రకరకాలుగా బిల్డింగ్లు తీసుకొచ్చేసి వాళ్ళ పరిపాలనలో గ్రామ స్థాయికి తీసుకొచ్చారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు అయ్యే కాకుండా వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, లేకపోతే అంగన్వాడీ బిల్డింగ్ కానీ అవి చెప్తూ మన రెవెన్యూ పరిధిలో కూడా దాదాపు 80,000 ఎకరాలు మళ్ళీ ప్రజలకి ఎక్కడో ఇబ్బందిగా ఉండే పరిస్థితి ఉండింది. అది ఇప్పుడు మొత్తం క్లియర్ చేసి వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. చుక్కల భూమి కానీ, నోషనల్ ఖాతా వల్ల కానీ, లేకపోతే సాదా బైనామా అని చెప్పి రకరకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. వీటిలన్నిటికీ పరిష్కారం చేసి వాళ్ళకి వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. సో మనం ప్రతి గ్రామం కానీ ప్రతి పంచాయతీకి పోయినప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ఆ గ్రామానికి ఏమేమి చేశాం, దాని తర్వాత వచ్చే 5 సంవత్సరాల్లో కూడా ఏం చేయబోతున్నాం అనేది వాళ్ళకి తెలియపరుస్తున్నాం ఈ విజయభవ యాత్ర ద్వారా. ప్రజలకి ఎందుకు వాళ్ళు జరిగిన మంచి తెలియాలి కాబట్టి, రాబోయే ఎలక్షన్లో వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి కాబట్టి, మళ్ళీ భవిష్యత్తు ఎవరు చేతిలో పెడుతున్నారని అందుకు ఈ యాత్ర కోసం పోతున్నాం.
అభ్యర్థి అయినటువంటి టీడీపీ అభ్యర్థి రామనారాయణ రెడ్డి కూడా ఆత్మకూరు నియోజకవర్గం నేనే అభివృద్ధి చేశాను గతంలో అని చెప్పేసి, కానీ ఇప్పుడు కూడా నేనే అభివృద్ధి చేస్తాను నియోజకవర్గం నాకే ఏంటి అని చెప్పేసి అని చెప్తున్నారు సార్.
ఆయన అంటే 2 రకాలుగా మాట్లాడుతున్నాడు. ఆయన ఏమంటున్నారంటే ఆయన ఉన్నప్పుడు టైంలో కొంచెం అభివృద్ధి జరిగిందంట, గత 10 సంవత్సరాల్లో జరగలేదని చెప్పేసి ఏదో కామెంట్ చేశారు. కానీ మీరు చూస్తే 2009 నుంచి 14 దాకా ఆయన ఇక్కడ నుంచి ఎన్నికైన తర్వాత మినిస్టర్ కూడా అయ్యారు. 2014 నుంచి 2019 దాకా ఫస్ట్ 1 ఇయర్ కన్నబాబు గారు వచ్చి ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. దాని తర్వాత దాదాపు 3.5 సంవత్సరాలు మన ఆనం గారే ఆత్మకూరికి ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. అంటే దాదాపు ఆయన 10 సంవత్సరాలు ఆత్మకూరికి పరిపాలించారు. ఆ టైంలో అభివృద్ధి ఏం జరిగింది ఒకసారి బయటికి తీయండి. ఈ 5 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి జరిగింది అనేది మీరు బయటికి తీయండి. మీరు గమనిస్తే అప్పుడు ఈ ఆత్మకూరికి కేటాయించింది అంతా కలిపితే ఒక 200 కోట్లు 300 కోట్లు అయి ఉంటుంది. కానీ ఈ 5 సంవత్సరాల్లో దాదాపు 1600 కోట్లు వచ్చినాయి ఆత్మకూరికి. అంటే వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, డెవలప్మెంట్ వర్క్స్ కానీ, కొత్త ఈ బిల్డింగ్స్ ఏది మన సచివాలయం బిల్డింగ్స్ కానీ, కొత్త స్కూల్ మాడిఫికేషన్స్ కానీ, మన రైతు భరోసా కేంద్రాలు కానీ, మొత్తం రోడ్ డెవలప్మెంట్ కానీ, సంగం బ్యారేజ్ కానీ, ఈ విధంగా అంతా కంపేర్ చేసుకుంటే దాదాపు ఆయన 10 సంవత్సరాల హయాంలో 10% కూడా జరగలేదు. ఈ 5 సంవత్సరాలు జరిగింది. ఈ 5 సంవత్సరాలు 2 సంవత్సరాలు కరోనాలో కూడా పోయింది. అంటే దాదాపు ఓన్లీ 3 సంవత్సరాలతో కంపేర్ చేసుకోవాలి. ఆ రెండు కంపేర్ చేసుకుంటే ఆయనకి తెలిసిపోద్ది ఎవరు ఎక్కువ అభివృద్ధి చేశారనేది. ఆయన టైంలో నాకు తెలిసి మున్సిపాలిటీగా డిక్లేర్ చేశారు. దాని తర్వాత ఆత్మకూరు టౌన్లో కొన్ని రోడ్లు వేశారు తప్ప ఇంకేమీ జరగలేదు. అందరికీ ఇప్పుడు అర్థమైంది కూడా ఆయన సంగతి. ఇప్పటికే 4 పార్టీలు మారున్నారు, 4 కాన్స్టిట్యున్సీలు మారున్నారు. ఏ పార్టీకి కట్టుబడి ఉండి ఆ ప్రాంతానికి అభివృద్ధి తీసుకోవాలని లేదు. ఆయన సొంత అభివృద్ధి ఎక్కడ దొరుకుతుందో అక్కడ పోతున్నాడు కానీ ఆ ప్రాంతానికి కాదు.
సార్ ఇంకోటి చెప్పండి సార్, రాష్ట్రంలో ఎక్కలేని విధంగా కూడా మీ యొక్క నియోజకవర్గంలో రాష్ట్రంలో మేనిఫెస్టో ఉంటుంది, తర్వాత పార్టీ మేనిఫెస్టో, కానీ మీరు మాత్రం నియోజకవర్గం ఒక మేనిఫెస్టో అని చెప్పేసి రిలీజ్ చేస్తున్నారు సార్. ఈ యొక్క మేనిఫెస్టోకి నియోజకవర్గ అభివృద్ధి మీకు సాధ్యం అవుతుంది సార్?
అంటే మనం మేనిఫెస్టో అంటే అర్థం చేసుకోవాలి. మనం ఒక టాప్ లెవెల్ మేనిఫెస్టో ఉంటుంది, అది ప్రభుత్వం మేనిఫెస్టో చేస్తారు. కానీ మన కాన్స్టిట్యున్సీలో ఎక్కడెక్కడ పనులు జరగాలనేది మనకు తెలియకుండా ఏం మేనిఫెస్టో మీద డిపెండ్ అవ్వాలి. రేపు ప్రజలకి ఏం చేయబోతున్నాం, ఒక గ్రామంలో నీళ్ళు అవసరం ఉంటుంది, ఒక గ్రామంలో రోడ్ అవసరం ఉంటుంది, ఒక గ్రామంలో అంగన్వాడీ అవసరం ఉంటుంది, ఒక గ్రామంలో స్కూల్ బిల్డింగ్. ఆ విధంగా ప్రతి గ్రామానికి రకరకాలుగా సమస్యలు ఉంటాయి. అందుకు మనం విలేజ్ లెవెల్ మేనిఫెస్టో తయారు చేస్తున్నాం. విలేజ్ ప్రతి గ్రామానికి, ప్రతి పంచాయతీకి వాళ్ళకు ఒక మేనిఫెస్టో తయారు చేస్తూ వాళ్ళకి ఏమేమి అవసరం, రోడ్లు ఉండొచ్చు, డ్రైన్లు ఉండొచ్చు, లేకపోతే స్కూల్ బిల్డింగ్ ఉండొచ్చు, లేకపోతే ఒక అంగన్వాడీ ఉండొచ్చు, లేకపోతే ఒక కమ్యూనిటీ సెంటర్ ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ మాస్క్ ఒక ప్రహరీ ఉండొచ్చు, టెంపుల్కి ఒక ఈ విధంగా చేయాలని ఉండొచ్చు, రకరకాలుగా ఉంటాయి. వాళ్ళకి ముఖ్యంగా ఏమున్నాయో అది ఐడెంటిఫై చేస్తూ వాళ్ళ నాయకులతో కూడా డిస్కస్ చేసిన తర్వాత, వాళ్ళ ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మీరు పోయి చూస్తే ప్రతి పంచాయతీలో 2 బోర్డులు పెట్టారు. ఒక బోర్డు వచ్చి ఈ 5 సంవత్సరాలు మన ప్రభుత్వం ద్వారా ఏమేమి జరిగాయి, ఇంకో బోర్డు వచ్చి వచ్చే 5 సంవత్సరాల్లో మేమేం బాధ్యతగా తీసుకొని చేయబోతున్నాం ఈ గ్రామం అని చెప్పేసి పెడుతున్నాం. అంటే ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో పెట్టి ఆ మేనిఫెస్టోని చేసిన తర్వాత మనకు మొత్తం కాన్స్టిట్యున్సీకి ఎంత నిధులు కావాలి, సో మన మండలికి తెలిసిపోద్ది, మన పంచాయతీకి అది తెలిసిపోద్ది. ఓవరాల్గా ఆత్మకూరుకి 3 మెయిన్ పాయింట్స్ ఉన్నాయి. ఓవరాల్ ఆత్మకూరుకి వచ్చి ఒకటి వచ్చి మన హై లెవెల్ కెనాల్, రెండోది మన నారంపేట ఇండస్ట్రియల్ పార్కు, మూడోది వచ్చి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఒక 100 కోట్ల దాకా గౌతమన ప్రారంభించారు. అవి ఎక్కడెక్కడ నీళ్లు రాని ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళకి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా పూర్తి చేయాలని చెప్పేసి అది ఆత్మకూరు ఇదేంది మేనిఫెస్టో. దీని తర్వాత ఇంకా విలేజ్ మేనిఫెస్టో అన్నీ యాడ్ చేస్తే ఫోర్త్ పాయింట్ అది వస్తుంది అనమాట. సో ప్రతి గ్రామం వాల్యూస్ అన్నీ యాడ్ చేసుకుంటే దాదాపు మన ఆత్మకూరుకి 250 crores అవసరం. మొత్తం రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అన్నీ కంప్లీట్ చేయడానికి. ఇంకా మిగిలిపోయింది ఏముందో మనం ఏడిఎఫ్ ద్వారా కూడా చేపిస్తున్నాం. అది ఏంటంటే ఎవరైనా గ్రామ ప్రజలు ఇక్కడ నుంచి మైగ్రేట్ అయ్యి యూఎస్లో కానీ యూకేలో కానీ వాళ్ళు కూడా ప్రజెంట్ చేస్తూ వాళ్ళు ఏమైనా వాళ్ళ విలేజ్లో ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ టేకప్ చేయడానికి రెడీగా ఉంటే వాళ్ళిద్దరిని కలిపి ఆ ప్రాజెక్ట్ తయారు చేసేటట్టు చేస్తాం. ఈ పాటికి దాదాపు 20 కోట్లు వచ్చే 5 సంవత్సరాలు ప్రతి సంవత్సరం బయట నుంచి 20 crores private donation తీసుకురావాలని చెప్పేసి మేము ఆల్రెడీ చర్యలు తీసుకున్నాం.
మీరు ఈ విలేజ్ సంబంధించిన మేనిఫెస్టో అంటున్నారు సార్, మీ దగ్గర ఆ విధంగా ఎన్ని గ్రామాలు గుర్తించారు? ఆ గ్రామాల మేనిఫెస్టో దగ్గర మీ దగ్గర ప్రణాళిక, పక్కా ప్రణాళిక ఉన్నాయి సార్?
ప్రతి దానికి ఉంది. 135 పంచాయత్స్, 23 వార్డులు. ప్రతి పంచాయతీకి మా దగ్గర మేనిఫెస్టో ఉంది. మీరు ఏ గ్రామంకైనా పోండి, ఆ గ్రామంలో ఆ బోర్డు కనపడుతుంది మీకే క్లియర్గా, ప్రజలకి అప్పుడు రోజు కనపడుతుంది. మాకు కూడా మా వాళ్ళకి కూడా క్లియర్గా ఉంది. ప్రతి పంచాయతీకి ఒక ఇద్దరు కోఆర్డినేటర్లు కూడా నామినేట్ చేసాం. వాళ్ళ బాధ్యత మా ఎంట తిరిగి వెనకాల తిరిగి ఆ ఇచ్చిన వాక్యాలంతా అమలు చేసేటట్టు వాళ్ళకి కూడా బాధ్యతగా పెట్టున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎంటబడి తిరిగితేనే పనులు అవుతాయి కాబట్టి. మా ఆఫీస్లో ఎంత 5 మంది 6 మంది ఉంటారు, కానీ పంచాయతీకి ఇద్దరు కేటాయించారంటే ఆల్మోస్ట్ ఒక 300 మంది సైనికులుగా తయారయ్యి వాళ్ళే వాళ్ళ ప్రాంతానికి వాళ్ళ గ్రామానికి ముందు అభివృద్ధి అయ్యేటట్టు బాధ్యత తీసుకుంటారు.